పేదలకు గుడ్ న్యూస్, ఎన్టీఆర్ బేబీ కిట్లు రెడీ. ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం కీలక సంక్షేమ పథకాలపై ఫోకస్ పెట్టి వాటిని సమర్థవంతంగా అమలు చేసేలా చర్యలు తీసుకుంటోంది. పేదలపై వరాల జల్లు కురిపిస్తున్నారు సీఎం. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు. పాలనలో తన మార్క్ చూపిస్తూ వెళ్తోన్న సీఎం చంద్రబాబు సంక్షేమ పథకాల విషయమై పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే కొన్ని పాత పథకాలను తిరిగి అమలు చేస్తున్న ఆయన తాజాగా గర్భిణీ మహిళలకు అదిరే శుభవార్త చెప్పారు. 2014 ప్రభుత్వ హయాంలో అమలు చేసిన చాలా పథకాలను తిరిగి ప్రారంభిస్తున్నారు సీఎం చంద్రబాబు. ఈ క్రమంలోనే వైద్యారోగ్య శాఖలో 2014, 2019 మధ్య అమలు చేసిన ఉత్తమ విధానాలను మళ్లీ ప్రవేశపెట్టాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వాసుపత్రులపై జనాల్లో, ప్రజల్లో పెరిగిన నమ్మకాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ నేపథ్యంలోనే 2016వ సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ బేబీ కిట్ల పంపిణీని తిరిగి ప్రారంభించాలని సీఎం నిర్ణయం తీసుకున్నారు. శిశువులకు అవసరమైన సామాగ్రిని ఎన్టీఆర్ బేబీ కిట్ల ద్వారా ప్రతి తల్లికి అందించాలని చెప్పారు. అప్పట్లో ఎన్టీఆర్ కిట్లలో చిన్న పరుపు, చేతులు శుభ్రం చేసుకునే లిక్విడ్, పౌడర్, దోమతెర, గొడుగు, బేబీ సోప్, నాప్కిన్లను బాలింతలకు అందజేసేవారు. వైసీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయడంలో విఫలమైందనే టాక్ ఉంది. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ బేబీ కిట్లను తిరిగి పంపిణీ చేయాలని chandrababu Naidu అధికారులను ఆదేశించారు. ఇప్పటికే పింఛన్ల పెంపుకు స్వీకారం చుట్టిన సీఎం చంద్రబాబు పేదోడి కడుపు నింపడం కోసం అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. మహిళా వసతి గృహాలపై కీలక విషయాలు వెల్లడించారు. రాష్ట్రంలో వీలైనన్ని ఎక్కువ మహిళా వసతి గృహాలు అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ఉద్యోగినుల కోసం అవసరమైన ప్రతి చోట మహిళా హాస్టల్స్ ఉండాలని అన్నారు. అవసరమైన ప్రతి చోట మహిళా హాస్టల్స్ ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలి అని అన్నారు సీఎం. అవసరమైతే డివిజన్ స్థాయిలో హాస్టల్స్ పెట్టాలని అన్నారు. అదేవిధంగా మహిళా హాస్టల్స్ దగ్గర చిన్నారుల సంరక్షణ కేంద్రాలు కూడా ఉండేలా చర్యలు చేయాలని సీఎం చెప్పారు. అదేవిధంగా అతి త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడానికి రెడీ అవుతున్నారు. మహిళలతో పాటు దీర్ఘకాల వ్యాధిగ్రస్తులకు కూడా ఉచిత బస్సు సదుపాయం కల్పించాలనే ఆలోచన చేస్తోంది చంద్రన్న సర్కార్.